ఎలా ఉంది ధ్యానం? ధ్యానం అలాగే ధ్యానాన్ని అందించినటువంటి మన గురువుగారు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ఒక్కసారి కరతాళ ధ్వనితో ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఎంత అద్భుతమైన రోజో ఈరోజు, మన జీవితంలో మర్చిపోలేని రోజు, మరుపురాని రోజు, వరల్డ్ మెడిటేషన్ డే. 40 సంవత్సరాల పత్రీజీ కృషి, ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క సంకల్పం. చూడండి, కార్యకారణ సంబంధం లేనిదే ఏది జరగదు అంటారు. 2024 చాలా గొప్ప సంవత్సరం. ఈరోజు డిసెంబర్ 21న కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటాం. దీనికి నాంది 15 సంవత్సరాల క్రితమే నాంది పలికారు గురువుగారు. మరి ఈరోజు డిక్లేర్ చేస్తారు వరల్డ్ మెడిటేషన్ డేగా అని గురువుగారి విజన్. మరి మహేశ్వర మహాపిరమిడ్లో 225 గంటలు ఏకధాటిగా అఖండ ధ్యానం పెట్టాలి అని గురువుగారి పుట్టినరోజున నవంబర్ 11వ తారీఖున హైదరాబాద్ ట్రస్ట్ చైర్మన్ శ్రీ విజయభాస్కర్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. అసలు ఆ రోజు మేము ఎంత ఆనందపడ్డామో, ఎందుకంటే ఇప్పటి వరకు ఆ పిరమిడ్ని మనం అకామిడేషన్కి వాడుకుందాం, ఈ సంవత్సరం లేదు, ఓన్లీ మెడిటేషన్, అక్కడ ఎవరు పడుకోవడానికి లేదు. 225 గంటల ధ్యానం జరగటం అంటే ఒక అద్భుతమైన విషయం. దీనికన్నా నాంది ముందుగా ఈ సంవత్సరం జనవరి నుంచి ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణానికి హైదరాబాద్లో వివిధ ప్రాంతాల్లో ఒక్కో పిరమిడ్లో ఒక్కో సెంటర్లో 24 గంటల అఖండ ధ్యానం చేస్తూ చేస్తూ వచ్చి నవంబర్ 11న ఇక్కడ 24 గంటల ధ్యానం నిర్వహించడం, అదే రోజు 225 గంటల ధ్యానం చేద్దామని విజయభాస్కర్ రెడ్డి గారు ప్రకటించడం, అది ప్రకటించిన తర్వాత వెంటనే వరల్డ్ మెడిటేషన్ డేగా ఐక్యరాజ్య సమితి ప్రకటించడం అన్నది నిజంగా తలుచుకుంటే మన చేత, మనకే తెలియకుండా మన చేత ఈ విశ్వం మన ఎంత అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహింపజేస్తుందో తలుచుకుంటే ఆనందం ఉప్పొంగుతుంది. మరి అలాంటి ఒక గురువు గారికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలమండి? మనం ఉన్నంత వరకు శ్వాస మీద ధ్యాస, ధ్యానం చేస్తూ, ధ్యానం చెప్తూ, శాకాహారం గురించి తెలియచేస్తూ, పిరమిడ్ శక్తి గురించి తెలియచేస్తూ పిరమిడ్ నిర్మాణాలు చేపట్టడమే మనందరం చేయవలసిన బాధ్యత, మనందరి బాధ్యత, మనందరి కర్తవ్యం. మనం ఉన్నామనే భరోసాతోనే సార్ మనకి ఈ పనిని అప్పచెప్పారు. మన శక్తి మనకు తెలియదు, కానీ మనల్ని నడిపిస్తున్న మన గురువుకు తెలుసు మన శక్తి ఏంటో. అందుకే ఈరోజు అందరం సంబరాలు చేసుకుందాం. వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా ఒక్కసారి గురువు గారికి చేయకూడదాం.
బిగ్ క్లాస్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, ధ్యాన జగత్కి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, అహింసా జగత్కి, అహింసా జగత్కి, జై బోలో పత్రి మహారాజ్ కి, జై బోలో పత్రి మహారాజ్ కి, జై బోలో పత్రి మహారాజ్ కి.